హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మన చుట్టుపక్కల అనేటువంటిది 15వ పాఠము చూస్తున్నాము. లాస్ట్ లెసన్ స్థానిక పరిసరాలను గురించి వివరాలు పొందుతారు. బొమ్మలు చూడండి, జస్ట్ బొమ్మలు చూడండి, తర్వాత మనం వాటి గురించి తెలుసుకుందాము. ఈ కింది చిత్రాలు చూడండి, ఇవి మీ ఊళ్ళో ఉన్నాయా అంటే గుర్తుపెట్టండి. ఇక్కడ వచ్చేసి మీ ఊర్లో బావి ఉందా, పాఠశాల ఉందా, సముద్రము, ఫ్యాక్టరీలు, ఉద్యానవనము, అడవులు, కొండలు, వ్యవసాయ భూమి, అటవీ ప్రాంతాలు, జంతువులు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు, ఇవన్నీ మీ ఊర్లో ఉన్నాయా అనేది చెప్పండి. మనము చిత్రాలను గమనించాం కదా, వాటి పేర్లను తెలుసుకుందాం. అడవి, మొట్టమొదటిది అడవి. అడవి అంటే ఎక్కువ జంతువులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత వచ్చి ఎక్కువ చెట్లతో నిండిపోయి ఉంటుంది అనమాట. దట్టమైనటువంటి అడవి, చెట్లతో నిండిపోయి ఉంటుంది. అనేక రకాలైనటువంటి జీవరాశులు నివసించేటువంటి ప్రాంతము. తోట, ఉద్యానవనము, ఇవి వచ్చేసి మనము తోటలో వచ్చేసి వెళ్ళి ఆడుకోవచ్చు. ఉద్యానవనము పార్కులో వెళ్ళి మనం ఆడుకోవచ్చు. దాంట్లో వచ్చే చెట్లు కూడా ఉంటాయి. తర్వాత సముద్రము, తర్వాత వచ్చేసి సముద్రపు ఒడ్డు, తర్వాత ఫ్యాక్టరీ, తర్వాత ఫ్యాక్టరీలో అనేకమైనటువంటి మంది పనులు చేస్తారు. దాంట్లో అనేకమైనటువంటి వస్తువులను తయారు చేస్తారు. చెరువు, తర్వాత నీళ్లు మనకు ఉపయోగపడే దానికోసంగా చెరువు, తర్వాత గ్రామము, పల్లెటూరు, అందమైనటువంటి గ్రామము, వ్యవసాయ భూమి, పంటలు పండించే దానికోసము భూమి, చల్లటి కొండ ప్రాంతాల్లో వ్యవసాయము వచ్చేసి కొండ ప్రాంతాల్లో కూడా వ్యవసాయం అనేటువంటి చేస్తూ ఉంటారు. కొండలు, తర్వాత వచ్చేసి సెలయేర్లు, నదులు, బ్రిడ్జులు, ఇవన్నీ మనము మీ యొక్క ఊర్లలో ఉంటే వాటికి గుర్తు పెట్టండి. బావి ఉంటే టిక్ పెట్టండి, పాఠశాల ఉంటే టిక్ పెట్టండి, సముద్రము ఉంటే టిక్ పెట్టండి, ఫ్యాక్టరీ ఉంటే టిక్ పెట్టండి, ఉద్యానవనము, పార్కు, అడవి, కొండలు, పొలాలు, అడవి. తర్వాత పాడుతూ ఆనిద్దాము. రారా తమ్ముడు రావే చెల్లి పాట పాడుదాము, చుట్టుపక్కల ఏమేమి ఉన్నదో అనేది తెలుసుకుందాము. మన చుట్టుపక్కల ఏమేమి ఉంటాయో తెలుసుకుందాము. వచ్చింది చూడు పోం పోం బస్సు, శబ్దం చేస్తూ రోడ్డును చుట్టి బండి ముందు బడాయిగా సాగి బయలుదేరింది జనాల్ని ఎక్కించుకొని. బస్సు ఏం చేస్తుంది? జనాల్ని ఎక్కించుకుంటుంది. ఎక్కడ చేర్చాలో అక్కడ చేరుస్తుంది. చెరువు గట్టున కప్పల బెకబెకలు, నీటిలో పెరిగింది రకరకాల పాచి, జుల్లు జుల్లు నదిలో చేపల గంతులు, క్వాక్ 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 అంటూ బాతుల కూత. ఈ విధంగా వచ్చేసి బాతులు కూస్తూ ఉన్నాయి. ఊరు చుట్టూ ఏముందో చూడు, సుందరమైనది నది పారే తీరు, కొండ మొదట్లో పెరిగినటువంటి అడవి, అందమైనటువంటి పచ్చని చెట్ల వరుసలు ఎక్కువగా ఉన్నాయి. ఊరు సుందరమైనటువంటి ఊరు ఉన్నది. పచ్చని చెట్లపై పక్షుల గూళ్ళు, కొమ్మలపై కోతులను చూడు, ఊగుతున్న వయ్యారి వరి కొంకులను, అందచందాల ఊరు నా ఊరు అంటూ ఊరి గురించి పాడుతూ ఉన్నారన్నమాట. ఈ విధంగా వారి ఊరు అనేటువంటిది ఉన్నది.